మనం ఎంతో నవ్వుకుంటున్నాం, ఎందుకంటే మన మొబైల్స్లో రీల్స్ వస్తాయి, కానీ హృదయంలో మాత్రం సంతోషం లేదు. బయటికి బబ్లీ ఉంటాం, లోన మాత్రం బోరింగే. బయటికి మాత్రం చాలా కామ్గా కనబడతాం, లోన మాత్రం చాలా క్రూయలే మన జీవితం. ఎందుకు అనంటే ఒకటే, మన గతం మనల్ని నీడలాగా వెంటాడుతున్నది. విలియం షేక్స్పియర్ ఏమంటాడు తెలుసా? నీ గతం నీ నీడ. నీ గతం నిన్నెప్పుడు వదిలేస్తుందంటే నీడలేని రోజు. నీడలేని రోజు అని విలియం షేక్స్పియర్ ఎప్పుడన్నాడు తెలుసా? సమాధిలోకి వెళ్ళి సమాధి మూసేస్తే ఇంకా నీడ ఉండదు కదా, అప్పుడు దాకా నిన్ను నీ గతం వెంటాడుతూనే ఉంటుంది. గతములోకి తొంగి చూడటానికి మనకు భయం, అందుకే సంగీతాన్ని పెట్టుకుంటాం. ఒంటరిగా కూర్చోవడానికి భయం, అందుకే టీవీ పెట్టుకుంటాను. ఒక ఆంటీ ఇంటికి వెళ్ళాను నేను, ఒక్కతే ఉంది ఆవిడ. టీవీ మెయిన్ రూమ్లో ఉన్నది, పెద్దది. ఆవిడ వంటగదిలో ఉంది. ఆంటీ వంట చేయడానికి ఇప్పుడే వచ్చారా అన్న. లేదు బాబు, అరగంట అయింది వచ్చి. ఆంటీ మరి గట్టిగా టీవీ పెట్టారు అక్కడ అనంటే ఆవిడ చెప్పిన మాట యథార్థంగా అన్నది, బాబు టీవీ కూడా లేకపోతే బిక్కు బిక్కుమంటదయ్యా, అది మాట్లాడుతూ ఉంటే కాస్త తృప్తిగా ఉంటుంది. నా మిత్రుడు ఒకడున్నాడు, వాడు ఎంబీబీఎస్ చదివేటప్పుడు వాడి భయాన్ని చెప్పాడు. వాడు అర్ధరాత్రి నాకు ఒకసారి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి కరెంటు పోయిందిరా అన్నాడు. అయ్యో క్యాండిల్ వెలిగించుకోపోయావా అన్నా. వెలిగించుకున్నాను రా అన్నాడు. మరి ఇంకేంట్రా భయం అన్నా. అరే కరెంటు ఉంటే ఫ్యాన్ తిరుగుద్ది. ఓహో ఫ్యాన్ లేదా నిద్ర పట్టట్లేదా, చలికాలం కదరా ఇది అంటే. కాదురా, మా ఫ్యాను కిర్ర్ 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 అంటదిరా, ఆ సౌండ్ లేకపోతే భయం వేస్తుందిరా నాకు.